నమస్తే అండి, మీరు చూస్తున్న GS Vasu real estate YouTube channel అండి. మనకు రన్నింగ్ హాస్టల్ రెంట్కి వచ్చిందండి. MIYAPUR ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుంది, ముంబై హైవే దగ్గర ఉంటుంది మనకి. ఇది G+4 building అండి. రన్నింగ్ హాస్టల్ జస్ట్ 9 ఇయర్స్గా రన్నింగ్లో ఉందండి మనకి. ఇది OYO రూమ్లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మనకి. ఇది బాచుపల్లి రోడ్, ఇది సిగ్నల్ దగ్గరికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ముంబై హైవేకి second bit. Running hostel 9 సంవత్సరాలుగా రన్నింగ్లో ఉందండి మనకి. G+4 construction చేశారు. ఇందులో 115 బెడ్స్ ఉన్నాయి ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. హాస్టల్ కనిపించుకోవచ్చు, లేదంటే ఓయోకు కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్న BUILDING ఇదేనా అండి. ఇది అన్నీ అవైలబుల్ ఉన్నవి. వాటరు, గీజరు, ఫ్యాన్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి కంప్లీట్గా. డిస్క్రిప్షన్లో మీ నెంబర్ పెట్టాను, ఓనర్ నెంబర్ పెట్టాను. మీకు కావాల్సిన వారు నచ్చితే కనుక కాల్ చేయొచ్చు. Thank you అండి.